అందరికీ నమస్కారం. So, well welcome to VINAY SIR CLASSES. <clears throat> So, మీకు తెలిసిందే, ఆహ్, గ్రూప్ త్రీ రిజల్ట్స్ వచ్చేసినాయి. ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వచ్చేసింది. డిపార్ట్‌మెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ మధ్యలో <clears throat> అంటే నేను కొన్ని విషయాల మీద మాట్లాడదామని వీడియో చేస్తున్నాను. సో, కొందరు ఏమంటున్నారంటే ఆహ్, కొందరు ఆహ్, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ ఉండు, స్పోర్ట్స్ వాళ్ళు కొంతమంది, లేకపోతే టైపింగ్ వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో, అన్న మాకింకా పోస్టింగ్ ఇవ్వలేదు. ఆహ్, లేకపోతే మా రిజల్ట్ రాలేదని చాలామంది మాట్లాడుతున్నారు. సో, మెయిన్‌గా దాని గురించి తెలుసుకున్నట్టయితే ఆహ్, స్పోర్ట్స్ అయినా లేకపోతే పీడబ్ల్యూ వాళ్ళే కొందరైనా ఆహ్, లేకపోతే టైపింగ్ వాళ్ళైనా గూడా. సో, ఈ టైపింగ్ గురించి ఒక టెక్నికల్ కమిటీ ఏసినట్టు తెలుస్తుంది. సో, మేబీ వాళ్ళు ఇంకా చెప్పాలి. స్పోర్ట్స్ కూడా సేము ఆహ్, స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ కూడా వెరిఫై చేయాలని అంటున్నారు. ఓకే. వీళ్ళైతే మాక్సిమం మేబీ అపాయింట్‌మెంట్ ఆర్డర్స్ ఇచ్చేటప్పుడే వీళ్ళే ఇయ్యొచ్చు. <clears throat> So, ఇది సింపుల్‌గా షార్ట్‌గా చెప్పాలంటే. సో, గ్రూప్ త్రీ గురించి. నెక్స్ట్ అంటే TELANGANAలో నోటిఫికేషన్స్ ఎప్పుడు ఉండొచ్చు అనేది మెయిన్‌గా ఒక బిగ్ క్వెషన్ ఇప్పుడు మనకు అశోక్ నగర్‌లో అయినా లేకపోతే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్ లైబ్రరీస్‌లో అయినా కూడా TELANGANAలో మనకు నోటిఫికేషన్స్ ఎప్పుడు ఉంటాయి? అంటే నోటిఫికేషన్స్ అంటే ఓన్లీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి కాకుండా టీఎస్ఎల్‌పిఆర్‌బి అయినా, ఓకేనా? నెక్స్ట్ ఏడబ్ల్యూలు అయినా, ఏఈలు అయినా, జేఎల్, డిఎల్, గురుకులాలు, ఆహ్, ఏ నోటిఫికేషన్ అయినా ఏమైనా ఉండొచ్చా అంటే ఉంటాయి అని చెప్పొచ్చు. ఓకే. మరి <clears throat> ఇందులో మెయిన్‌గా ఎప్పుడు ఏం రావచ్చు అంటే మీరు చూస్తే ఇక్కడ టీఎస్ఆర్టీసీలో కొన్ని నోటిఫికేషన్స్ వచ్చాయి. మనం ఒక వన్ నైంటీసో ఎన్నో ఉన్నాయి. నాకు కూడా ఫివర్ ఫిగర్ తెలియదు. సో, టీఎస్ఆర్టీసీలో కొన్ని వచ్చాయి. నెక్స్ట్ ఆహ్, కొన్ని చిన్న చిన్న డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ నుండి కొన్ని వచ్చాయి. నెక్స్ట్ హ్యూజ్ నోటిఫికేషను ఏదైనా ఉంది అంటే మనకి ఆహ్, పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఉంది. మొన్న డీజీపీ సార్ కూడా చెప్పారు, నోటిఫికేషన్ త్వరలో ఇస్తామని చెప్పేసి. అది ఎన్ని ఉంటాయని దాని గురించి ఒక క్వశ్చన్ చూస్తే దాదాపు ఒక పద్నాలుగు వేల మా రిక్రూట్మెంట్ జరగచ్చని అంటున్నారు. సో, అందులో దాదాపు okay seven hundred to eight hundred ఎస్ఐలు, మిగతాయి మన కానిస్టేబుల్స్ ఉండే ఛాన్స్ ఉంది. అయితే ఇక్కడ అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి రావచ్చా అంటే అవి కూడా వస్తాయి. బట్ కొంచెం టైం పట్టే ఛాన్స్ ఉంది. ఇమ్మీడియట్‌గా అయితే రావు. ఎవరైనా చెప్పినా నమ్మకండి. ఈ ఫిబ్రవరిలో వస్తాయి, మార్చిలో వస్తాయి అంటే అవన్నీ ఎవరు చెప్పినా నమ్మకండి. సో, కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే it time taking process. So, అది మీకు కూడా తెలిసిందే.
అంటే ఈ మధ్యలో మనం ఏం చేయాలి? అంటే చాలామంది నోటిఫికేషన్స్ ఎప్పుడొస్తాయి? ఎప్పుడొస్తాయి? అని వాటి గురించి ఆలోచిస్తున్నారు. ఈ ఆలోచన పక్కబెట్టేస్తే అసలు మన ప్రిపరేషన్ అనేది నోటిఫికేషన్ తగ్గట్టు ఉందా? అంటే జాబ్ కొట్టే ఆహ్, వేలో మనము చదువుతున్నామా అనేది ఒక క్వెషన్, బిగ్ క్వెషన్ మార్క్ అనేది ఒక ఆస్పిరెంట్ వేసుకోవాల్సిందే. ఎందుకు చెప్తున్నానంటే నాకు వచ్చే మెసేజ్‌లో నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడుంది అని అడుగుతున్నారు. సో నెట్ నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడుందనే బదులు మనం ఎంత సిలబస్సు ఫినిష్ చేసుకున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే నేను పోయినసారి ప్రీవియస్ ఎగ్జామ్‌లో చూసినప్పుడు అంటే నా ఫ్రెండ్సే, ఆహ్, నా మిత్రులు, నా నాతోని చదువుకున్న వాళ్ళే చాలామంది నోటిఫికేషన్, నోటిఫికేషన్ అన్నారు గానీ నోటిఫికేషన్ వచ్చినంక ఒక గాబరా పడిపోతాం. మనం ఒక పానిక్ లెవెల్‌లోకెళ్ళిపోతాం. ఎందుకంటే అప్పటికి మనకు మన సిలబస్ ఫినిష్ కాదు. సిలబస్ ఫినిష్ కాదు. మళ్ళీ టెస్ట్ సీరీస్ రాయాల్సుంటది. మళ్ళీ ఆ టెస్ట్ సీరీస్‌లో ఏమైనా తప్పులు పోతే అప్పుడు గాబరా పడిపోతాము. టెన్షన్ పడిపోతాము. సో, దానికి ముందు నా సలహా ఏంటంటే మెయిన్‌గా అంటే ఓకే. నోటిఫికేషన్ వస్తది. ఇప్పుడుగా ఇప్పుడు ఈ ట్వంటీ టు ట్వంటీ సిక్స్ కాకుండా ఇరవై ఆరు మధ్యలనో, ఎండింగ్‌లో ఎప్పుడో వస్తాయి. మనము నోటిఫికేషన్ నోటిఫికేషన్స్ రాలేదని చెప్పేసి వదిలిపెట్టి పోయే ప్రసక్తి ఏది లేదు. మనోళ్ళైతే వదిలిపెట్టరు. ఎందుకంటే ఒకసారి పట్టుకున్నారంటే ఇంక ఉడుం పట్టే ఉంటది మనోళ్ళది. సో, అది తెలవంది ఏం లేదు. సో, అందరికీ చాలామంది ఆర్థిక ఇబ్బందులు, లేకపోతే సామాజిక ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి. సో, కొందరిని ఇక్కడ చూసినట్టయితే జెప్టో, లేకపోతే ర్యాపిడోలు గాని, లేకపోతే బ్లింకిట్‌లో గాని చదువుకుంటూ అంటే అది చేస్తూ చదువుకుంటున్న వాళ్ళు చాలామందున్నారు. చాలామంది వాళ్ళకి గ్రూప్ టూ, గ్రూప్ త్రీస్ కూడా వచ్చాయి చూస్తే. గ్రూ ఈవెన్ group two, group one కూడా వచ్చాయి. అయితే మెయిన్‌గా ఇక్కడ మెయిన్ కన్సర్న్ ఎక్కడొస్తుందంటే మనకు <clears throat> ఒకటేమో నోటిఫికేషన్ ఎప్పుడొస్తుంది? దానికో డేట్ లేదు, ఒక ఇయర్ లేదు, ఓ మంత్ లేదు. సో, అన్న మరి మేము ఎట్లా ప్రిపేర్ కావాలి అంటే, సో, నేను చెప్తున్నా చూడండి. నోటిఫికేషన్ ఎప్పుడొస్తది అని మాత్రం ఎవ్వరు చెప్పలేరు. ఈ టైంకే వస్తది, ఇప్పుడొస్తది అని మాత్రం చెప్పలేరు. ఏదైనా ఒక అంచనా మాత్రమే. అంటే రెండు వేల ఇరవై ఆరులో రావచ్చు, లేకపోతే రెండు వేల ఇరవై ఏడులో రావచ్చు. సో, రెండు వేల ఇరవై ఏడులో రావడం అనేది మాత్రం పక్కా. ఎందుకంటే మనకి ఎలక్షన్ ఉంటాయి. ఎలక్షన్ అప్పుడు మనకు నోటిఫికేషన్ ఇచ్చే ముందుకు పోతారు. దానికంటే ముందు ఏమైనా నోటిఫికేషన్స్ రావచ్చా అంటే, వచ్చే పాసిబిలిటీ మాత్రం ఒక పోలీస్ డిపార్ట్‌మెంట్ నుండే ఒక పద్నాలుగు వేల పోస్టులున్నాయి. అయితే ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ పక్క పెట్టేస్తే ఇదొక సైడ్. ఇప్పుడు సిలబస్ చూద్దాం. ఇప్పుడు గ్రూప్ టూకైనా లేకపోతే గ్రూప్ త్రీ అయినా కూడా, లేకపోతే గ్రూప్ వన్‌కైనా కూడా ఏది ప్రిపేర్ అయినా కూడా సిలబస్ అనేది చాలా వాస్ట్‌గా ఉంది. ఇప్పుడు ఒక sixty percent members old mem old students, old aspirants ఉంటే, అంటే ఒక నాలుగు, ఐదు ఇయర్స్ నుంచి చదివే వాళ్ళుంటే, ఒక నలభై శాతం వాళ్ళు కొత్త వాళ్ళుంటారు.
సరే, పాత వాళ్ళేందంటే ఆహ్, మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కూడా కొంచెము గెయిన్ అయ్యే ఛాన్స్ ఉంటది. కానీ కొత్త వాళ్ళకు కొత్త వాళ్ళు చూస్తే మాత్రము అంటే నువ్వు ఒక అంటే ఒక ఎకానమీ సిలబస్ అయినా, లేకపోతే ఒక పాలిటీ సిలబస్ అయినా, లేకపోతే జాగ్రఫీ అయినా కూడా ఈ మూడు కలిపి ఏదో ఒక సబ్జెక్టు నువ్వు రివిజన్ చేయడానికి కూడా ఒక మినిమమ్ ఒక వన్ మంత్ పడతది. ఒక సబ్జెక్ట్ చదివి దాన్ని రిమి రివి ఆహ్, రివిజన్ చేయడానికి దాదాపు ఒక నెల నుంచెల్లి ఫార్టీ ఫైవ్ డేస్ అయితే మినిమమ్ పడతది. నువ్వు ఎంత ఇంటెలిజెంట్ అయినా కూడా. అంటే మీరు ఒక ఆలోచించండి. దాదాపు మనకు పది సబ్జెక్ట్‌లు రివిజన్ చేయాలంటే ఒక వన్ ఇయర్ పడతది. మొత్తం ఫినిష్ చేసి పర్ఫెక్ట్ ఇంగ మనం ఓకే ఎగ్జామ్‌కు అన్నప్పుడు. ఇది ఎవరికి చెప్తున్నా అంటే యంగ్, యంగ్ ఆస్పిరెంట్స్ చెప్తున్నా. అంటే కోచింగ్ తీసుకొని ఉన్న వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకి చెప్తున్నా. ఓకే. అంటే ఓల్డ్ అంటే ఫోర్, ఫైవ్ ఇయర్స్ నుండి చదువుతున్న వాళ్ళకి దాదాపు ఇది ఒక సిక్స్ మంత్స్ పట్టే ఛాన్స్ ఉంటది. అంటే నా సజెషన్, నా సలహా ఏందంటే మెయిన్‌గా నోటిఫికేషన్ వస్తది. సార్ నాకు ఆర్థిక ఇబ్బందులున్నాయి అని అన్నారనుకోండి. ఏదో ఒక చిన్న వర్క్ చేసుకుంటూ చదవండి. ఎందుకంటే దీన్ని వదిలిపెట్టి మనం పోలేము. నేను ముందే చెప్పాను. మనోళ్ళు పడితే ఉడుం పట్టే ఇంకా అది నేను పక్కా జాబ్ కొట్టాలనే ఉంటారు. సో, అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఏదో ఒక జాబ్ చేస్తూ ఇది చదువుకోండి. అంటే ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చే వరకు ఒక సిక్స్ అవర్సు చదువుకోండి. మిగతా ఒక సి ఎయిట్ అవర్సు జాబ్ చేయండి. ఓకేనా? సో, మిగతా టైమ్ టెన్ అవర్స్ ఉంటది. పడుకోవడం అంతా టైమ్ వేస్ట్ అవుతుందో తెలిసిందే. ఒక సిక్స్ అవర్స్ అయితే పెట్టుకోండి morning. For example morning office office ten ఓ clock అనుకోండి. ఓకేనా? ఫైవ్‌కి లేండి. లేకపోతే సిక్స్ టు టెన్ లేకపోతే అట్లా చదువుకోండి. లేకపోతే ఈవినింగ్ ఫైవ్ ఆఫీస్ అయిపోయిన తర్వాత సిక్స్ టు ఎయిట్, నైన్ అంటే ముచ్చట్లు పెట్టే బదులు చదువుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. ఓకేనా? ఎక్కువ టైమ్ వేస్ట్ చేసుకోకుండా అటు మనీ మనీ ఏదో ఒక చిన్న జాబు పదివేల జాబో, పదిహేను వేల జాబో ఇంట్లో అడగకుండా. మనం ఇప్పుడు ఇంటికి పోతే నువ్వేం చేత్తన్నవురా అని అడిగేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఏదో చిన్న జాబ్ చేస్తూ చదువుకుంటున్నా అని చెప్పినా కూడా అది ఒక మంచి మంచి ఇబ్బంది ఏముండదు. ఎందుకంటే ఏదో ఒక చిన్న జాబ్ చేసినా కూడా మీ పేరెంట్స్‌ని ఎవరు అడగలేరు. మావాడు ఏదో జాబ్ చేసుకుంటూ ఇక వాని పుట్ట కొట్టుకో ఏదో ఒకటి చేసుకుంటూ చదువుతుండు అనే ఉంటారు. సో, మెయిన్‌గా అంటే ఇక్కడ ఆస్పిరెంట్స్‌కి ఎక్కడ మెయిన్‌గా డీలే పడిపోయి డైవర్ట్ అయిపోతారంటే ఆ ఉన్న చుట్టుపక్కల వాళ్ళతోనే మెయిన్ ఇబ్బంది. వాళ్ళ కొడుకు, వాళ్ళ కూతురు ఏం చేస్తుందో వాళ్ళు ఏం మాట్లాడరు. కానీ ఎదుటోళ్ళ కొడుకు, కూతురు ఏం చేస్తుందో అనేది ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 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 ఉదాహరణ చెప్తా. <clears throat> మొన్న రీసెంట్‌గా జరిగిన ఒక గ్రూప్ త్రీ దాంట్లో ఒక తెలిసిన ఆమెకి జాబ్ వచ్చింది. సో, ఆమె యూపీఎస్‌సి ఒక ఫైవ్ టైమ్స్ రాసింది. అంటే ప్రిలిమ్స్ అయింది, మెయిన్స్ అయింది రాలేదు. గ్రూప్ వన్ కూడా రాలేదు. గ్రూప్ టూ కొంచెంలో మిస్ అయిపోయింది. గ్రూప్ త్రీలో ఒక మంచి పోస్ట్ వచ్చింది. ఆమె రెండు వేల పదిహేడు, పద్దెనిమిది నుంచెల్లి పదిహేడు, ఆ పద్దెనిమిది సుమారు ఆ టైం నుండి ప్రిపేర్ అవుతుంది. యూపీఎస్‌సికే ఇరవై రెండు వరకు ప్రిపేర్ అయిపోయింది. ఒక ఫోర్, ఫైవ్ ఇయర్స్ ఎఫర్ట్ దాని మీదనే పెట్టింది. తర్వాత so, group one, group two, group three shift అయిపోయింది. అంటే టూ థౌ రెండు వేల పదిహేడు నుంచెల్లి రెండు వేల అంటే మొన్న రిజల్ట్ వచ్చే వరకు దాదాపు ఎనిమిది సంవత్సరాలు.
సో, ఈ ఎగ్జామ్ రాస్తున్న తరుణంలో లేపోతే ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సో, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమడుగుతారు? ఇంకెప్పుడు పెళ్లి చేస్తారు? మెయిన్‌గా అమ్మాయికైతే అదే క్వెషన్, ఇంకెప్పుడు పెళ్లి చేస్తారు? ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి, ఎప్పుడు పెళ్లి చేస్తారు? మంచోడు దొరకద్దా? ఇవన్నీ క్వెషన్ మార్క్‌లొస్తాయి. అట్లా మనకు జాబ్ రా అంటే ఇప్పుడు గ్రూప్ త్రీలో సెలెక్ట్ గాని లాస్ట్ రిజల్ట్ అదే. గ్రూప్ త్రీలో సెలెక్ట్ కాని వాళ్ళు, లేకపోతే గ్రూప్ టూలో లేకపోతే గ్రూప్ వన్‌లో సెలెక్ట్ కాని వాళ్ళు చాలామంది మన అక్కలైనా, చెల్లెలైనా కూడా చాలామంది ఉన్నారు. సో, వాళ్ళ మనోవేదన అనేది మనం చెప్పలేం. అది వర్ణించలేనిదది. ఎందుకంటే వాళ్ళకి త్రుటిలో వన్ మార్క్‌తోనో, పాయింట్ ఫైవ్‌లతోనో, పాయింట్ వన్‌తోనో జాబ్ పోయి ఉంటది. వాళ్ళు పక్కా కొట్టాలనుకుంటారు. కానీ ఏందంటే ఏజ్ ప్రాబ్లమ్ వల్ల కొట్టలేకపోతారు. సో, ఇక్కడ మెయిన్ ఇన్‌ఫ్లూయెన్స్ పేరెంట్స్, తల్లిదండ్రులు ఏది ఎవరి ఎవరి నుండంటే పక్కన చుట్టుపక్కన వాళ్ళ నుంచెలే. ఇక పోయింది కదా! జాబ్ రాదు. అందరికి అదృష్టం ఉండాలె. ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే అదృష్టం ఉండాలని ఒక పెళ్లి చేసేయ్ అని ఒక మాట అంటారు. లేకపోతే మంచిగా చదివితే జాబొచ్చు, లేకపోతే ఆడ చదవలే కావచ్చు మీ బిడ్డ అని ఒక మాట అంటారు. సో, ఇవన్నీ అంటే ఒక యాస్పిరెంట్‌గా మనం ఫేస్ చేయాల్సిందే. నేను కూడా చాలా ఫేస్ చేసే ఇక్కడికొచ్చాను. అబ్బాయిలకైతేనేమో ఏ వాడు ఏం చదువుతాండు అక్కడ తాగి తిరిగి ఎగురుతాండు కావచ్చు. అశోక్ నగర్‌లో ఉంటే అశోక్ నగర్‌లో, దిల్‌సుఖ్ నగర్‌లో ఉంటే దిల్‌సుఖ్ నగర్‌లో అని మాట్లాడుతుంటారు. సో, ఇవన్నీ పక్కకు పెట్టేస్తే <clears throat> ఇవన్నీ పక్కకు పెట్టేసి నేను జాబ్ కొట్టాలి ఇప్పుడొచ్చే నోటిఫికేషన్‌లో ఎట్టి పరిస్థితుల అని మైండ్ పెట్టుకోండి. అట్లా పెట్టుకొని చదవండి. ఎవ్వరేమన్నా పట్టించుకోకండి. ఎవ్వరు ఏమన్నా పట్టించుకోరు. ఒక్కసారి జాబొస్తే ప్రపంచం మీ సైడ్ చూస్తది. పక్కా చెప్తున్నా నేను. ఓకేనా? ఒకసారి జాబొస్తే మీరు అంటే మావోడు కాదు అన్న వాళ్ళే ఆ! మనోడే అని జుబా భుజాల మీద ఏసుకొని తిరుగుతారు మిమ్మల్ని. ఇది మాత్రం షూర్. ఎందుకంటే నేను ఎక్స్‌పీరియన్స్ చేసినా కాబట్టి చెప్తున్నా. జాబ్ కొట్టాలి అంటే నోటిఫికేషన్ గురించి ఆలోచించండి. ఎప్పుడు ఆలోచించండి? ముందు సిలబస్ అంతా ఫినిష్ చేసేసుకొని, సిలబస్ కంప్లీట్ ఫినిష్ అయిపోసిన ఓకే. నాకొస్తది. నేను రాస్తే నాకు మినిమమ్ ఇంతొస్తున్నాయి అని ఒక కాన్ఫిడెన్స్ మీకున్నప్పుడు ఆలోచించాలి మనం. ఓకేనా? ఇదంతా కొంచెం యంగ్ ఆస్పిరెంట్స్ కూడా ఆలోచించుకోండి. ఎందుకంటే ఆహ్, మీతోని సీనియర్ ఆస్పిరెంట్ ఉన్నప్పుడు మీకంటే ఫాస్ట్‌గా ఎళ్లి ఎళ్ళిపోతాడు. కానీ మీరు అతనిని చూసి నోటిఫికేషన్స్ రావాలి, నోటిఫికేషన్స్ రావాలి అంటారు. నోటిఫికేషన్ వస్తది, వచ్చి పోతది. అప్పుడు మళ్ళా బాధ అనిపిస్తది. ఓకేనా? సో, మీరు ఏదైనా కూడా <clears throat> ఇప్పుడొచ్చే అప్‌కమింగ్ నోటిఫికేషన్స్‌లో నువ్వు మీరు ఏ జాబ్ అయినా కొట్టండి. పోలీసా? లేకపోతే గ్రూప్సా? లేకపోతే జేఎల్లా, డీఎల్లా, గురుకులానా ఏదో ఒకటి హెచ్‌డబ్ల్యూఓనా ఏదో ఒక జాబ్ కొట్టాలి. కొట్టేటట్టే చదవండి. ఓకే. దానికి తగ్గట్టు సిలబస్‌ను ఫినిష్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ హిస్టరీ ఉంది. TELANGANA హిస్టరీ ఉంది. రెండిటి ఎందులో అయినా TELANGANA జరిగే ఎగ్జామ్‌లో అవి పక్కా ఉన్నాయి. పాలిటీ ఉంటది. జాగ్రఫీ ఉంటది. ఎకానమీ ఉంటది. సైన్స్ అండ్ టెక్నాలజీ కొన్నిండ్లలో ఉంది. సొసైటీ ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడు ఈ స్టాటిక్ పోర్షన్ ముందు కంప్లీట్ చేసుకొని ఒక షార్ట్స్ నోట్స్ ప్రిపేర్ పెట్టుకోండి.
ఓకేనా? సో, అంటే మనం ఎగ్జామ్‌కి ఎలా ప్రిపేర్ అయ్యాలో కూడా అది చెప్తాను నేను. ఒక షార్ట్ నోట్స్ ఎలా చేసుకోవాలి? ఎలా చేసుకుంటే మనం తొందర రివైజ్ చేయగలుగుతాము? అంటే ఒక మూడు సంవత్సరాల్లో చదివింది మనము మూడు, మూడు గంటల్లో చదవాలి ఎగ్జామ్ టైమ్‌లో. అది అంతే కదా! సో, దాన్ని ఎట్లా ప్రిపేర్ చేయాలో కూడా చెప్తాను. బట్ ముందేందంటే నోటిఫికేషన్స్ ఎప్పుడు రావచ్చు అంటే, కొంచెము ఈ ఇయరు ఆహ్, మధ్యలో అంటే ఆగస్టు, జూన్, జూలై, ఆగస్ట్ ఆ తర్వాతనే వచ్చే ఛాన్స్ ఉన్నాయి గానీ, ఈ ముందైతే లేవు. ఓకేనా? ఏం కనబడట్లేదు. మేబీ నా నా అంటే నాకు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే. సో, కొందరు మార్చ్ అంటున్నారు, ఏప్రిల్ అంటున్నారు. ఈ మధ్యలో వచ్చేటివి మాత్రం ఓన్లీ పోలీస్ నోటిఫికేషనే. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఆహ్, మ్యాథ్స్ వీక్ ఉన్నారో మ్యాథ్స్ వీక్ ఎల్ల మ్యాథ్స్ నేర్చుకోండి. ఎట్లా జీఎస్ స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి అందులో ఒక వన్ టెన్ కొట్టొచ్చు. మ్యాథ్స్‌లో ఒక వన్ థర్టీ, వన్ ఫార్టీ కొట్టేస్తే జాబ్ మీకు వచ్చేస్తది, పోలీస్ జాబ్. సో, దాని మీద ఫోకస్ చేయండి. ఎవరైనా ఈవెంట్స్ ఆహ్, కొంచెం వీక్ ఉన్నా అంటే ఈవెంట్స్ కొంచెము ఆహ్, స్ట్రాంగ్ అయ్యేటట్టు చూడండి. సో, వీటన్నిటి మీద ఫోకస్ చేయండి. ఎందుకంటే నీకు ఫస్టు నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగి కావాలనుకుంటే ముందొచ్చే నోటిఫికేషన్ చదువుకోండి. ఇప్పుడైతే మనకైతే గ్రూప్స్ కొంచెం కనబడట్లేదు. ఆహ్, ఆ మూమెంట్ ఏం లేదు. పోలీస్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఓకేనా? సో, ముందు ముందైతే ఇది చదువుకోండి. ముందైతే అంటే మనకేందంటే కంటిన్యూటీ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఒక జాబ్ వస్తు సరే ఇప్పుడు ఉన్న జాబ్ అయితే మనకు ఎవరైతే హైట్ ఉన్నవాళ్ళు, హైట్ ఉంటేనే ఎలిజిబుల్ అయిపోతారు. Minimum height one sixty eight centimetres ఎంతో ఉండాలి. ఆళ్ళు వాళ్ళు ఉంటేనే ఎలిజిబుల్ వాళ్ళు. సో, అలా ఉన్నాము అని తెలిసిన వాళ్ళు మాత్రం కొంచెం ప్రిపేర్ కండి. ఎందుకంటే ఆహ్, ఈ ప్రిపేర్ అయ్యే ఉద్దేశంలో కొంచెం నోటిఫికేషన్ డిలే అయినా కూడా ఈ పోలీస్ నోటిఫికేషన్ అయిపోతే అందులో జాబ్ వస్తే కొంచెం మీకు బ బూస్ట్ వస్తది. సమ్ సార్ట్ ఆఫ్ రి రిలీఫ్ ఉంటది. మీరు నెక్స్ట్ ట్రైనింగ్ అయినా పోవచ్చు, ఈ ట్రైనింగ్ కాకుండా కూడా. ఓకేనా? సో, కంక్లూజన్ ఏందంటే <clears throat> notifications అయితే ఆహ్, కొంచెం ఈ ఇయర్ ఎండ్ మధ్యలో నుంచెల్లే వచ్చే ఛాన్స్ ఉంటాయి. కానీ ఈ మధ్యల జూన్ ముందైతే వచ్చే ఛాన్సెస్ అయితే ఏం లేవు. సో, ఆ మిడ్ నుంచెల్లి స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. రెండోదేంది, ఆస్పిరెంట్ యంగ్ ఆస్పిరెంట్స్ అయినా కొంచెము పోయినసారి one, two marks job miss అయిన వాళ్ళు ఎవరైనా కూడా హాఫ్ మార్క్‌తోనైనా కూడా సో, మంచి నోట్స్ ప్రిపేర్ చేయడానికి టైం ఆహ్, చూసుకోండి. లేదు మాకు కొంచెము ఆర్థికంగా ఇబ్బంది ఉంది సార్ అన్న వాళ్ళు మాత్రము ఏం చేస్తారంటే మంచిగా ఆహ్, ఏదో ఒక చిన్న నార్మల్ జాబ్ చేసుకుంటూ, తప్పులేదు. ఎందుకంటే మనం ఎవరినో ఒకరిని అడి ఆహ్, మనీ తీసుకునే బదులు అప్పు మనం జెప్టో కొడితేంది, ర్యాపిడో, జొ జొమాటో ఏది కొడితేంది. అట్లా కొట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. జాబ్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓ ఆరు అవర్స్ వర్క్ చేసుకొని చదవండి, తప్పు లేదు. ఎందుకంటే లేకపోతే కంటెంట్ డెవలపర్ చేయండి. లేకపోతే ఏదో చిన్న ఇన్‌స్టిట్యూట్‌లో ఫ్యాకల్టీ ఫ్యాకల్టీ లాగా కూడా చేస్తున్నారు. అట్లా కూడా చేయండి. ఏదో ఒకటి చేయండి గానీ మీరు జాబ్ కొట్టాలనుకుంటున్నారు కాబట్టి ఇదే ఫీల్డ్‌లో ఉంటే బ కొంచెం బెటర్. ఎందుకంటే కొంచెం సాఫ్ట్‌వేర్ సైడ్ షిఫ్ట్ అయిపోయిండ్రు.
ఓకేనా? మీ అ- <clears throat> అంటే మీ ఎబిలిటీస్, మీ స్కిల్స్‌ని బట్టి షిఫ్ట్ ఆహ్, షిఫ్ట్ అయ్యి కొంచెం నేర్చుకోండి. ఎందుకంటే ఆహ్, ఇది ఎవరికి చెప్తున్నాను అంటే ఫైనాన్షియల్‌గా ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకే. ఫైనాన్షియల్‌గా వెల్ సెటిల్డ్ వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ వెయిట్ చేసినా వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా? సో, ఇది ఎండింగ్. సో, మంచిగా జాగ్రత్తగా చదవండి. ఆహ్, అంటే నెక్స్ట్ అప్‌కమింగ్ వీడియోస్‌లో కూడా ఎట్లా ప్రిపేర్ కావాలి అంటే ఎట్లా చి- చీట్ కోడ్స్ అయినా లేకపోతే మనకు షార్ట్‌కట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, లేకపోతే ఆహ్, షార్ట్ నోట్స్ ఎలా చేసుకోవాలి, ఒక్కొక్క ఒక్కొక్క సబ్జెక్ట్ షార్ట్ నోట్స్ పక్కా ఉండాలి. సో, వాటి మీద మనం వీడియోస్ కూడా చేద్దాము. Right? Until then thank you so much. Please subscribe to Vinay sir classes and please share it to your friends. Thank you.